అనగనగా ఒక రహదారిలో రాము, సుందర్ అనే ఇద్దరు స్నేహితులు కలిసి ప్రయాణం చేస్తున్నారు. దారిలో అనుకోకుండా సుందర్కి ఒక సంచి కనిపించింది. ఆ సంచి తెరచి చూస్తే అందులో బంగారు నాణాలు ఉన్నాయి. నేను ఎంత అదృష్టవంతుణ్ణి, నాకు అనుకోకుండా ఇంత బంగారం దొరికింది అని సుందర్ రాముతో అన్నాడు. నేను అదృష్టవంతుణ్ణి అనకు, మనం అదృష్టవంతులం అని రాము బదులు చెప్పాడు. అదెలా కుదురుతుంది? సంచి నాకు దొరికింది కనుక బంగారము నాదే, అదృష్టము నాదే, మనది కాదు, నేనే అదృష్టవంతుణ్ణి అని సుందర్ కోపంగా అన్నాడు. రాము గొడవ పడటం ఎందుకులే అని ఊరుకున్నాడు. ఇంతలో వెనుక నుంచి దొంగ దొంగ అని అరుపులు వినిపించాయి. వెనక్కి తిరిగి చూస్తే కొంతమంది కోపంగా కర్రలు పట్టుకొని పరిగెత్తుకుంటూ వస్తున్నారు. అరెరే, మన దగ్గర ఈ సంచి చూస్తే మనం దొరికిపోతాం, వాళ్ళు మనల్ని చితక్కొట్టేస్తారు అని సుందర్ కంగారు పడ్డాడు. మనం కాదు, నువ్వు దొరికిపోతావు, నిన్ను చితక్కొట్టేస్తారు, ఈ సంచితో నాకేమీ సంబంధం లేదన్నావు కదా అని కూల్గా రాము జవాబు చెప్పి వెళ్ళిపోయాడు. ఈ కథ ద్వారా మనం నేర్చుకున్న నీతి ఏంటంటే, మనం ఇతరులతో మన అదృష్టాన్ని పంచుకోనప్పుడు వాళ్ళు మన దురదృష్టంలో కలిసి వస్తారనుకోవడం మూర్ఖత్వమే కదా.